ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. రాత్రి పడుకునే ముందు ఒక గ్లాస్ గోల్డెన్ మిల్క్ తీసుకోవడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని పరిశోధనలో తేలింది. ఇంతకీ ఈ గోల్డెన్ మిల్క్ ఏమిటి అనుకుంటున్నారా? పసుపు పాలతో కలిపిన మిల్కే గోల్డెన్ మిల్క్. జలుబు, జ్వరం, చర్మ వ్యాధులకు ఇది దివ్యౌషధంగా పనిచేస్తుందని ఆయుర్వేదంలోనూ వివరించారు. ఇప్పుడు మనం ఈ గోల్డెన్ మిల్క్ను ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాం. ఒక గ్లాస్ పాలు, వీటిని గేదె పాలు కానీ, సోయా పాలు కానీ, కొబ్బరి పాలు కానీ, బాదం పాలు కానీ ఏదో ఒకటి తీసుకోవాలి. అందులో ఒక చెంచా పసుపు, ఒక చెంచా తేనె, కొద్దిగా నెయ్యి, చిటికెడు మిరియాల పొడి వేసి బాగా కలుపుకొని తాగాలి. కీళ్ల నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. వాపు, నొప్పి తగ్గుతాయి. అజీర్తి, ఛాతిలో మంట వంటివి తగ్గుతాయి. మలబద్ధకం సమస్య తొలగిపోతుంది. రక్తపోటును నియంత్రణలో ఉంచుతుంది. కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఇన్సులిన్ స్థాయిని తగినంత ఉండేలా చేస్తుంది. అల్జీమర్స్ వంటి వ్యాధులు దరిచేరకుండా చూస్తుంది. మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. ఈ పాలలో ఉండే anti fungal, anti bacterial, anti inflammatory, anti pyretic గుణాలు ఉన్నాయి. ఇవి రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. జీవక్రియల పనితీరు మెరుగుపడుతుంది. ఫలితంగా అదనపు బరువు తగ్గుతారు. క్యాన్సర్ వచ్చే అవకాశాలు బాగా తగ్గుతాయి. కాబట్టి మీరు ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు ఈ గోల్డెన్ మిల్క్ను తాగి ఆరోగ్యంగా ఉండండి. ఈ న్యూస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching this video.